యేసుక్రీస్తు ప్రభువారు మీరు నన్ను నమ్మిన, ఇక్కడ ఏమని చెప్తున్నారు? కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. వాక్యం హృదయంలో ఉండాలి. ఈ రోజున వాక్యం హృదయంలో లేకపోవడం వలన అనేకమైన తప్పులు, అనేకమైన పాపాలు చేస్తున్నారు. ఏమైపోతున్నారు? పాపానికి దాసులై పోతున్నారు, లోకానికి దాసులై పోతున్నారు, బానిసలై పోతున్నారు. పాపం ఏం చేస్తుంది? ఆడుకుంటుంది. పాపం ఏం చేస్తుంది? ప్రాణం తీస్తుంది. పాపమునకు జీతం ఏంటి? మరణం. ఇక్కడ నిన్ను పాపం ప్రాణం తీసే విధంగా చేస్తుంది. తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత మరణానికి దారితీస్తుంది. అంటే ఇక్కడ మరణిస్తావు, ఇక్కడ ఈ లోకం విడిచిన తర్వాత ఇంకో మరణం, రెండో మరణం, అందులో కూడా యాతన పడతావు. దాసులైపోతున్నారండి. మనిషి పాపానికి దాసత్వం, దాసి అయిపోతున్నారు. స్త్రీ వ్యామోహంలో పడిన వాడు ఏమైపోతాడు? బానిస. తమ దేహాన్ని పాడు చేసుకుంటాడు. పరస్త్రీ ఏం చేస్తుంది? పరువు తీస్తుంది. నువ్వు పరస్త్రీ దగ్గర వేరే పరస్త్రీని నువ్వు ఇష్టపడ్డావు అనుకోండి, పరస్త్రీని మోహించకూడదు, పరస్త్రీని ఇష్టపడకూడదు, పరస్త్రీని ముట్టకూడదు. ఇవన్నీ దేవుడు చెబుతున్న విషయాలు. పరస్త్రీ లోతైన గొయ్యి, గుంట, అందులో పడితే ఏమవుతుంది? నీకు దెబ్బలు తగులుతాయి. పరస్త్రీ దగ్గరకు వెళితే నీ దేహము పాడైపోతుంది. నీ దగ్గర ధనం ఉంటే ఆ స్త్రీ నీ దగ్గరకు వస్తుంది, నీతో మాట్లాడుతుంది. నీ దగ్గర ధనం లేకపోతే నీతో మాట్లాడదు. తర్వాత నీలో యవ్వనం ఉంటే నిన్ను వాడుకుంటుంది. తర్వాత యవ్వనం అయిపోయిన తర్వాత నిన్ను వదిలేస్తుంది. అవసరం ఉన్నంతసేపే స్త్రీ. ఎవరు ఆ స్త్రీ అంటే? అవసరం ఉన్నంతసేపు స్త్రీ ఎవరంటే పరస్త్రీ. మరి భార్య కాదండి. భార్య ఎప్పుడూ కూడా అవసరాలని, లేకపోతే డబ్బుని, లేకపోతే వేరే విధంగా భార్య కోరుకోదు. భర్త విషయంలో ప్రేమ కోరుకునిద్ది భార్య, సంతోషాన్ని కోరుకునిద్ది భార్య. ఉండా లేకపోయినా, కొంతమంది భర్త భార్య ఇద్దరు కలిసి ఇంటిలో ఉన్నా లేకపోయినా నూకలు వండుకుని తినే రోజులు ఇదివరకే. తర్వాత నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని తినే రోజులు, కారం వేసుకొని తిన్న రోజులు. భార్య భర్త ఆ విధంగా ఉంటారు. తినటానికి లేదను, కట్టుకోవడానికి లేదను, కుటుంబంలో లేదను భర్తను విడిచిపెట్టే స్త్రీలు చాలా తక్కువ.
ఎందుకంటే భార్య ఎప్పుడు కూడా భర్త క్షేమం, పిల్లల క్షేమమే కోరుకుంటుంది స్త్రీ. పరస్త్రీ అలా కాదు. పరస్త్రీ ఏం చేస్తుంది? నిన్ను పాపానికి బానిసన చేస్తుంది. తర్వాత నిన్ను వదిలేసి తర్వాత నీ పరువు తీస్తుంది. అలాంటి సందర్భాల్లో ఒక వ్యక్తి కనపడతారు. ఎవరంటే సంసోను గారు. సంసోను గారి జీవితంలో ఏం జరిగింది? పరస్త్రీ పరువు తీసేసింది. అదే భార్య అయితే ఏం చేస్తుంది? భార్య అయితే ఏం చేస్తుంది? భర్తకు చెబుతుంది, ఇదిగోండి ఫలానా వ్యక్తి, బయట ఉన్న వ్యక్తి, ఫలానా వాళ్ళు ఇదిగోండి నన్ను ఇట్ట అడుగుతున్నారు, నన్ను ఇలా అంటున్నారని భర్తకు చెప్పిద్ది. అదే పరస్త్రీ అయితే నువ్వు కాకపోతే ఇంకొకడు. పరస్త్రీ పరువు తీసేస్తుంది. సంసోను గారి జీవితంలో అదే జరిగింది. బలవంతుడు, 100 మంది 1000 మందిని దవడ ఎముకతో ఇచ్చేసిన ఆయన. అలాంటి బలశాలి పరస్త్రీ విషయంలో బలహీనుడైపోయి పట్టుబడిపోయి కళ్ళు పీకేసి తమ దేహాన్ని ఇదైపోయి చనిపోయాడు. చూసారండి భార్యకు పరస్త్రీకి ఉన్న తేడా. నీ పరస్త్రీ నిన్ను మోహిస్తుందంటే, నీ దగ్గరకు వస్తుందంటే డబ్బు, నీ అందం, నీ అవసరం. భార్య ఎలా కాదండి. భార్య కుటుంబాన్ని ప్రేమ కోరుకుంటుంది. ఇక్కడ ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే పాపం దాసును చేస్తుంది. స్వతంత్రులుగా చేసేది ఏంటంటే వాక్యం, సత్యం. ఆ తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని స్వతంత్రులుగా అని దేవుని పని చేసే వారిగా లేరు. తర్వాత దేవుని మాట వినే వారిగా లేరు. క్రీస్తు కోసం శ్రమపడే వారిగా లేరు. క్రీస్తుని గురించి ప్రకటించే వారు లేరు. విశ్రాంతి పొందేవారిగా లేరు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.